ఇండస్ట్రీలో కార్మికులు నిర్మాతల మధ్య జరుగుతున్న పోరు చిలికి చిలికి గాలివానలా మారుతోంది. ఎవరి మాట ఎవరూ వినేలా కనిపించడం లేదు. చూసుకుందామంటే చూసుకుందాం అంటున్నారు. మరి ఈ పరిస్థితి ఎక్కడి వరకు వెళ్ళనుంది? యూనియన్ను కాదని షూట్ చేస్తే దాడులు చేసే వరకు వచ్చిందా పరిస్థితి?
గత మూడు రోజులుగా టాలీవుడ్లో పరిస్థితులు అస్సలు బాగోలేవు. అసలే విజయాల శాతం లేదు. మాకు నష్టాలు వస్తున్నాయిరా బాబు అంటూ నిర్మాతలు తలపట్టుకుంటుంటే ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద పెద్ద బాంబ్ వేశారు ఫిలిం ఫెడరేషన్ ఎంప్లాయీస్ యూనియన్. ముప్పై శాతం వేతనాల పెంపు విషయం చిలికి చిలికి గాలివానలా మారుతుందిప్పుడు.
తెలియదన్నాడు, తెలియదంటే తప్పని చెప్పా.
అంటే ఒక యూనియన్ లీడర్లు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తే
అబద్ధం, అబద్ధాలు,
అబద్ధాలు చెప్పొద్దని చెప్పా.
గొడవ పడ్డం
అబద్ధ అబద్ధం నేనన్నా, ఇది అబద్ధమే కదా.
నాకు అసలు ఏం యూనియన్లో ఏం జరుగుతున్నాయి, సైట్ జరుగుతున్న విషయం నాకు తెలియదు అన్నాడు.
ఫస్ట్ మీరు చేయలేపడం వల్లే కదా లేపడం. సార్ లీడర్ ఏ రోజు చేయలేపడు సార్.
తప్పన్నా మాట అనొద్దని చెప్పా.
నీకు తెలుసు
తప్ప అది.
నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా, నువ్వు
కదా, నీకు తెలుసు కదా, నువ్వు రాత్రి
అందుకని ఆయన
రాత్రి
ఎన్నింటి దాకా డిస్కషన్ చేసావు, నీకు తెలుసుగా ఎలా జరిగింది.
అబద్ధాలు ఆడాను నేను. నేను అబద్ధం ఆడాను. ఏ అబద్ధం ఆడాను నేను?
ఫెడరేషన్ వాళ్ళే కదా.
ఇద్దరు కలిపి చేయి కలిపి షూటింగ్ చేస్తున్నారు ఇక్కడ.
మార్నింగ్ కూడా నేను పెట్టాను కదా,
జీవితాంతం మన యూనియన్ కదా మనం బతకాలి.
పెట్టారు. అయితే మార్నింగ్ వచ్చింది అతను ఎవరు డైరెక్టర్ గారు
మనం మనం ఫుడ్ పెట్టేది మన యూనియనేగా, ఇది కాదు కదా.
సీను, నువ్వు వెళ్ళిపోవాలి,
ప్రొడ్యూసర్ ఆయన దగ్గర నుంచి లెటర్
మనం మన యూనియన్ కదా మర్యాద.
లేకపోతే నీకు కూడా నాన్ కోఆపరేషన్ పడితే ఐదు నిమిషాల్లో.
స్కిల్ లేని వాళ్లు ఉంటే ఇన్ని రోజులు ఇండస్ట్రీలో ఇన్ని వందల సినిమాలు ఎలా తీశారంటూ ప్రశ్నిస్తున్నారు ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ వల్లభనేని. కార్మికులు రోజుకు పదిహేను గంటలు కష్టపడతారు. వేతన పెంపును తాము ముందు నుంచి అడుగుతూనే ఉన్నాం. అప్పటికప్పుడు బంద్ అంటూ తాము ఎప్పుడూ ప్రకటించలేదని అనిల్ వివరించారు.
ఇలా కావాలని ఏంటంటే కొందరిని కార్మికులని మీరు తప్పనిసరిగా రాకపోతే మీకు నెక్స్ట్ పని చెప్పమని బెదిరిస్తున్నారండి. ఇక్కడ కొందరు నిర్మాతలు కానీ కొందరు ఒక సంస్థ, సినిమా సంస్థలు మీరు నెక్స్ట్ కనుక మాకు ఇప్పుడు షూటింగ్ రాకపోతే మీ యూనియన్లకు సంబంధం లేకుండా యూనియన్లు వ్యతిరేకించి మీరు రండి అని ఆశలు చూపిస్తున్నారు. ఇప్పుడు అటువంటి ఆశలకు లొంగరండి. ఎందుకంటే ఈ సినీ కార్మికుల గురించి మీకు తెలుసు, వారు ఎప్పుడు కూడా మన కుటుంబం అనుకుంటారు మన సినిమా సంస్థని. అటువంటి సంస్థలో చీలికలు తేవాల్సిన పని లేదండి.
మరోవైపు దీనిపై నిర్మాతల వాదన మరోలా ఉంది. స్కిల్ లేని వాళ్లను తీసుకోమంటే ఎలా అంటూ టీజీ విశ్వప్రసాద్ అంటున్నారు. కార్మికులు పనిలోకి రాకుంటే వేరే వాళ్లను తీసుకుంటామంటున్నారు. యూనియన్స్ పేరుతో దందా జరుగుతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు విశ్వప్రసాద్.
ఇష్యూ వచ్చేసి ఆ యూనియన్స్, ఆ మెంబర్షిప్ ఫీ, ఆ డబ్బుల మీద చలామణి చేయించే వ్యవస్థదే ప్రాబ్లం. ఇక్కడ డ్రైవర్కి పే చేయడం ఆ, సినిమా కోసం అయితే వెయ్యి ఇస్తారు, లేదంటే రెండు వేలు ఇస్తారు, దాంట్లో ఏం తప్పేముందండి? డిమాండ్ అండ్ సప్లైకి వెళ్తుంది. And most of the workers సినిమాలో పనిచేసే వాళ్ళకు we pay more than two thousand rupees minimum.
Film federation employees చేస్తున్న సమ్మెను కాదని ఓ కాస్ట్యూమ్ వర్క్ చేయడానికి వచ్చినందుకు సారథి స్టూడియోలో అతడిపై దాడి చేశారు మిగిలిన సభ్యులు. ఈ విషయం చిరంజీవి దగ్గరికి కూడా వెళ్ళింది. ఆయన ఇప్పటికే నిర్మాతలతో మాట్లాడారు. ఫెడరేషన్ వాళ్లతోనూ మాట్లాడేందుకు సిద్ధమయ్యారు మెగాస్టార్. ఈ ఇద్దరికి వారధిగా పనిచేస్తున్నారీనా.